మన ప్రభు అయిన మన యేసయ్య నామములో నమ్ముతూ ప్రతి కుటుంబమును దేవుడు అనుదినము వారి యొక్క అవసరతలు అక్కరలు తీర్చి వారిని ప్రేమించి వారికి కావలసిన ప్రతి విషయంలో దేవుడు తోడుగుంటున్నందుకై కలువరి ప్రేమలో అనుదినము నూతనమైన వాగ్దానముతో మనము ప్రభును జ్ఞాపకం చేసుకుంటూ ప్రభునామములో ప్రభు చిత్తములో నడుచుకునే పిల్లలుగా ఆయన మనల్ని తయారు చేయాలని ఆయన నామములో బతిమలాడుకుంటూ ఈ దినము మన ప్రభు మనకిచ్చినట్టి వాగ్దానము కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనం. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము. ఆ విధంగా మనము శుద్ధ హృదయము కావాలని, పరిశుద్ధత కావాలని ఏ కుమార్తె ఏ కుమారుడు అనుదినము ఆయన నామములో స్తుతిస్తూ ఘనపరుస్తూ మయంపరుచుకుంటూ నాకు శుద్ధ హృదయము కావాలి, నాలో నూతనమైన హృదయం కావాలి, స్థిరమైన మనసు కలిగి జీవించాలి, నా అంతరంగములో స్థిరమైన మనసు నాకిచ్చి నన్ను నా కుటుంబమని కడిగి నాయన నూతనంగా మమ్మల్ని పుట్టించుము. నూతనంగా పుట్టించటం అంటే ఏమిటి? పాపములన్నీ కూడా మళ్ళీ తిరగా వాటంటిని దూరపరచుకొని నూతనంగా మళ్ళీ మన హృదయములో ఏదైతే దాచిపెట్టి దేవుణ్ణి దుఃఖపరుస్తూ అది పనికిమాలిన యొక్క విషయంలో మనముంటూ బ్రతుకుతుంటే శుద్ధ హృదయము, పవిత్రమైన హృదయము, పరిశుద్ధమైన హృదయము, అది దేవుణ్ణి గణపరిచే హృదయము, దేవుణ్ణి మయంపరిచే హృదయము. హృదయముతోని మీరు మాట్లాడమని చెప్పినారు కదా, పెదవులతో కాదు, శుద్ధ హృదయము కలిగి మాట్లాడాలి. శుద్ధ హృదయముతో దేవుణ్ణి ప్రార్థించాలి. దేవుడు చెప్పిన మాట ప్రకారమే ఈరోజు మరి నూతనమైన స్థిరమైన మనసు కలిగి దేవుళ్ళు మనము పుట్టాలి, పరిశుద్ధుడిగా పుట్టాలి. పరిశుద్ధాత్మ మనలో ఉన్నట్లయితే నువ్వు అడగొచ్చు ప్రభును, దేవా నీ సన్నిధుల నుండి నన్ను త్రోచివేయకుము. అడుగుచున్నావా? నీ సన్నిధుల నుండి నన్ను త్రోచివేయకుము, నీ పరిశుద్ధతను నీ ఎద్దటి నుండి నన్ను తీర్చివేయకుము. దేవుని పరిశుద్ధత ఆయన వెదట్లో మనం ఉండాల. ఆ పరిశుద్ధాత్మ మనలో నుంచి తీర్చివేయకూడదు. అగ్ని అభిషేకంతో కూడినట్టి తండ్రి నిన్ను ప్రేమించి పావురమోలే పరలోకం నుంచి దిగివచ్చిన ఆ పరిశుద్ధాత్మ నీ కోసము నా కోసము దాచిపెట్టిన పరిశుద్ధాత్మ మన హృదయములో నుంచుకోవాలి. దాన్ని తీర్చివేయద్దు ప్రభువా. ఆ పరిశుద్ధాత్మ నాకు చాలా ప్రాముఖ్యము నాయనా.
హృదయ శుద్ధి కలిగి ఉన్నట్టి బిడ్డలకు పరిశుద్ధాత్మే వారి హృదయములో కదులుచుంటది. వారి హృదయాన్ని ప్రేమించి ఆ దేవుడు ఆయన వారి హృదయంలో ఉంటాడు. దేవునికి స్తోత్రం. ప్రభు చెబుతున్న ప్రతి మాటను బట్టి ఈరోజు నువ్వు నేను కూడా మనం వాగ్దానము అనుదినము నూతనముగా చూచున్నట్టు ఒక్కొక్కరిగా ఒంటరిగా కూడి ప్రార్థన చేస్తూ ఎక్కువజాములో శుద్ధ హృదయము కలుగు చేయి ప్రభువా, పరిశుద్ధత కలుగు చేయి ప్రభువా, నీ ఆత్మ నాలో నుంచి తీర్చివేయకు ప్రభువా. నీ ఆత్మ ఎప్పుడు మీరు వచ్చేంత వరకు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉల్లాస సంతోషముతో నీ నామానికి మహిమ కలిగినట్టు ఉండేవారికి సహాయం చేయమని ఏ బిడ్డ అయితే అడుగుబోచున్నాడో ఆ బిడ్డకు మరి నీ సన్నిధుల నుండి నన్ను త్రోచివేయకుము. ఆయన సన్నిధి అనగా ఏమిటి? ఆయనలో ఎప్పుడు మాట్లాడుచున్న బిడ్డ, ఆయన ఎప్పుడు స్తుతిస్తున్న బిడ్డ, ఆయన వాక్యము చదువుతున్న బిడ్డ, అది ఎప్పుడు కూడా తనలో నుంచి అది వేరు కాకూడదు. ఎప్పుడు స్తుతించేవాడే, ఎప్పుడు ఘనపరిచేవాడే, ఎప్పుడు అందరికీ దేవుని సువార్త చేసేవాడే. అది తీర్చివేయకూడదు, అది త్రోచివేయకూడదు. ఆయన సన్నిధిలో మనం కనిపించాల. ఎక్కడైతే ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో ఆయన సన్నిధి దిగి వస్తుంది వారి మధ్యలో. వారి మధ్యలో ఆయన సన్నిధి వస్తుంది. వారి అక్కర్లు, కోరికలు, ఇబ్బందులు అన్ని విడుదల యేసుక్రీస్తు నామములో. కాబట్టి ప్రభు మనకి సమయం ఇచ్చి చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కృపాతిశయం గల ప్రభువ, దయగల తండ్రి, మీరు మాకు సమయం ఇచ్చినారు. అనుదినము నూతనమైన వాగ్దానముతో నా ప్రభువ నిన్ను ప్రేమించగలుగుతున్నాను నాయన. ఏ పనులకు సమయం ఉన్నా లేకపోయినా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను ఏకోజామున లేచి నాయన జ్ఞాపకం చేసుకుంటూ నైనా మీరు మాకై ఉంటే చాలు ప్రభువ. నాలో మీ శుద్ధ హృదయము కలిగి ఉండాలి ప్రభువ. ప్రతి ఒక్కడు తండ్రి పరిశుద్ధము కలిగి ఉండాలి. యేసయ్యా, మీ చిత్తములో మీ కృపలో ఈ దినం ఎవరైతే నూతనమైన వాగ్దానం యూట్యూబ్లో కల్వరి ప్రేమలో అనేక మందికి షేర్ చేస్తూ నిన్ను ప్రేమిస్తున్నారో వారి కుటుంబంలో నూరంతలుగా ఆశీర్వదించి దీవించబడాలి. వారి అనారోగ్యం అంటే ఆరోగ్యం దయచేయాలి. వారి అక్కర్ల కోరికలు తీర్చమని అడుగుచున్నాను నాయన. ప్రపంచంలో ఎవరైతే నా ప్రభు ఈ దినము నీతి కలిగి జీవిస్తూ శుద్ధ హృదయం కావాలని అడుగుచు నీ నామములో పరిశుద్ధత ఉండాలని నా ప్రభు, నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోచివేయకు ప్రభువా. అయా, నీ ఆత్మ నాలో నుంచి తీర్చివేయకు ప్రభువా. నీలోనే అంటు కలిగి జీవించే భాగ్యము దయచేయమని ఎంతమంది బిడ్డలు అయితే అడుగుచున్నారో వారందరికీ సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.